Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన రైతు భరోసా గురించి ఎంతోమంది ఎదురు చూస్తున్న రైతన్నలకైతే ఈ రోజున వచ్చేసి మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు వస్తుందా లేదని చాలామంది డౌట్ పడుతున్న వారికి అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే దీంట్లో వచ్చేసి ఒక యాభై లక్షల మందికి మాత్రమే రైతు భరోసా వచ్చే విధంగా అయితే ప్లాన్ అయితే ఉందట. మిగతా వాళ్ళకి ఎందుకు ఇవ్వరు. అలాగే ఈ యాభై లక్షల మంది రైతన్నలకైతే ఏ రోజు నుంచి మొదలుపెట్టి ఏ రోజు వరకు అయితే ఇస్తారు పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో అదే విధంగా ఇస్తుందేమో అని చాలామంది అనుకున్నారు. కానీ ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన తెలంగాణలో వచ్చేసి రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసింగ్ సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు రావేమో రావేమో చాలామంది అనుకుంటున్న వాళ్ళు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ విధంగా అలాగే మనకి మంత్రి వారితో మాట్లాడిన తర్వాత ఒక అప్డేట్ అయితే ఇస్తానని చెప్పారు కదా. సో అప్డేట్ అయితే ఇచ్చేసారండి. మన తెలంగాణలో పది ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలి అని మన ఈసారి ప్రభుత్వం అయితే అనుకుంటుందట. సో గతంలో చూసిన విధంగా చూసుకుంటే రాళ్ళు ఉన్న రప్పలున్న ఏదన్నా సరే వాళ్ళందరికైతే డబ్బులు అయితే ఇచ్చారు గత ప్రభుత్వం. సో ఈసారి వచ్చేసి అలాంటి అవకతవకలు జరగకుండా సాగు సాగు చేసే భూమి ఏదైతే ఉంటుందో వాటికి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని మనకైతే ఈసారి అయితే అనుకుంటుందంట ప్రభుత్వం అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో దీనిపైన మీ అభిప్రాయం అయితే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందంటే మనకి సంక్రాంతి పండుగ ముందు నుంచే రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారండి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి పది ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు అయితే ఒక యాభై లక్షల మంది అయితే ఉండడం అయితే జరిగింది. సో ఈ యాభై లక్షల మందికి అయితే పండగ ముందు నుంచి డబ్బులు అయితే రాబోతుంది కాబట్టి రాబోతుంది కాబట్టి కొంచెం వెయిట్ చేయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరైతే ఈజీగా అయితే పొందొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియోని మాత్రం మీ తోటి రైతన్నలకైతే షేర్ అయితే చేసేయండి. Thank you.